మెడిటేషన్ కోసం ఇది ఆరోగ్యకరమైనటువంటి సూత్రం కదా, ఎవరూ స్పందించట్లేదు అనేది ఆయన నాతో చాలా బాధగా షేర్ చేసుకున్నారు. అది నాకు చాలా బాధేసింది. అదే నేను చెప్పాను, భాగవతాన్ని వినడానికి పూర్వము ఒక పరీక్షితుడే విన్నాడు. ఆ పరీక్షితుడు విన్నదాన్ని కోటాను కోట్ల భారతీయులు వింటూ ఉన్నారు భాగవతాన్ని. సో మరి ఇటువంటి ఆరోగ్య సూత్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్కరు విన్నా కానీ మీకు మీ ప్రయత్నంలో మీ ప్రయాస ప్రయాణము మరి ఫలించినట్టే కదా. మీకు గురువు గారైనటువంటి శేషాచార్యులు గారు మీ ఆశ్రమానికి వచ్చారు, పది రోజులు ఆ కోర్సు చేశారు, ఆయన ప్రతిరోజు చేస్తున్నాను. అదే బాటలో నేను ఉన్నాను, చేస్తాను. అలాగే జి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, భుజంగం గారు ఉన్నారు, మరి ఇంకొంతమంది పేర్లు చెప్పాను నేను, మన లక్ష్మీప్రసాద్ గారు కూడా ఉన్నారు, ఇంకా చేసేవాళ్ళు ఉన్నారు. సో దీన్ని డెవలప్ చేస్తారు ఒక్క పది నిమిషాలు. ఇప్పుడు కొత్తగా హిందీ అండ్ తెలుగు మనకి సూచనగా ఆ భాషలో ఆడియో వినిపిస్తున్నారు. పొద్దున్నే ఆరు గంటలకు పెడతారు. అది పొద్దున్న లేవగానే మీరు ఆరు గంటలు చేస్తారా ఏడు గంటలు చేస్తారా అనేది తదుపరి విషయం. దాన్ని చక్కగా ఒక్కసారి ఆన్ చేసుకొని లేవగానే అది పెట్టుకొని మనం మనకు అనుకూలమైనటువంటి స్థితిలో కూర్చొని దాన్ని పాటిస్తే చక్కని రిజల్ట్ అయితే వస్తుంది. నేను చాలాసార్లు గమనించాను, బాగా టెన్షన్లో ఉన్నప్పుడు నేను పదిహేను నిమిషాలు కాదు అరగంట సేపు చేస్తాను. అరగంట సేపు చేసినా కానీ మనసు గుప్పిట్లోకి రాదు. ఈ మూడు రోజుల్లో నేను ఈరోజు చేయలేదు, నిన్న మొన్న చేశాను. నా కొండలరావు గారే తిరుగుతున్నారు. ఎందుకంటే కొండలరావు గారికి భార్య, కొడుకులు లేరు, కూతురు లేదు, సో ఎవరు లేరు. సో ఆయన గురించే మనసు పోతుంది. నిన్న మొన్న నాకు నా మనసు నా ఆధీనంలోకి రాలేదు. కాబట్టి సాధన చేస్తే తప్పకుండా వస్తుంది. సాధనే ఒక దివ్య ఔషధం అనేది నా ఒక ఒక నానుడి. నేను పదే పదే చెప్తుంటాను. సరే, నేనే మాట్లాడితే ఇది కుదరని పని కాబట్టి మరి మనమంతా సార్ వేదికను ఖాళీ చేసి మనం ముందు కూర్చుంటే సార్ మధుకర్ గారికి ప్రోగ్రాము అరగంట సేపు ఉంటుంది. ఆయన చెప్పిన విషయం, ఆ తర్వాత పది నిమిషాలు మనం యోగా మెడిటేషన్ చేసుకుందాం.
అండి. జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, తర్వాత గురువులకు అందరికీ నమస్కారం.
చెప్పినట్టుగా
అయితే మనకి ఏదైతే ఉందో మొత్తానికి మన మనసు, ఈ మనసు అనేది ఆయుధం. ఈ మనసు మనకు సరిగ్గా ఉంటే మనం ఎటువంటి పనులైనా చేయగలుగుతాం, ఏమైనా సాధించగలుగుతాం. సో దానికి ఉదాహరణ మన దత్తాత్రేయ గారు చెప్పారు ఇంతకుముందు. అప్పట్లో పాట వచ్చేది, పాట పాడేవాడు కాదు. అంటే ఈ పాటల్ని అని కాకుండా వారు సర్వీస్లో కూడా ఏదైనా పని అసలు ముందుకెళ్ళిపోయేవారు. వారు టెక్నీషియన్గా ఉన్నా కానీ చేయని చేసే పని కూడా వారు చేసేవారు. ఇంతకుముందు మన జేమ్స్ గారు చెప్పినట్టుగా అసలు ఇది నాది కాదు, ఇది కాదు అనేది ఏమీ లేదు, ముందుకు దూసుకుపోవడమే వారి ఇది. సో వారి నైజం అది. అట్లా ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? మనసు. మనసు మనం జయించామంటే మనం ఏమన్నా సాధించగలుగుతాం. ఆ మనసే చేసి మనం చేయిస్తూ ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకి ఒక మంచి మనిషి మనం చాలా మంది చూసాం, సుధాకర్ గారి గురించి చెప్పారు, వారు చాలా మృదు స్వభావులు అది ఇది అని చెప్పేసి. సో ఎలా అయింది అంటే వారు ఎప్పుడూ అదే మాదిరిగా ఉంటారు కాబట్టి అదేమైపోయింది, వారి స్వభావం అయిపోయింది. అలాగే కొంతమంది మనం చూస్తుంటాం, అబ్బా చాలా ఇదండి, ధర్మాత్ముడు అండి, దేవుడు అండి అదే అని చెప్పేసి. అదే నారాయణ గారు మనం ఉదాహరణ, ఎటువంటి కష్టమైనా ఏదైనా కానీ వారి లైఫ్లో కూడా చాలా ఆటుపోటు ఎదిరించారు, ఎదుర్కొన్నారు. వాళ్ళు వారి అంటే యూనియన్ పరంగా కానీ, తర్వాత వారు మన వారు అక్కడ సపోర్ట్ చేయడము, తర్వాత ఏదన్నా అందరికీ నేనున్నాను అనేది ముందుకొచ్చి ఉంటారు, ఒక ధైర్యం ఉంటుంది వారు వారు ఉన్నారంటే. సో అట్లా అంటే వారి యొక్క స్వభావం, వారి యొక్క ఇది. అలాగే ఇదంతా చేసేది అంతా మనసే. ఇప్పుడు మనకు ఒక కారు తర్వాత టూ వీలర్స్ ఉందనుకోండి, మంచి కండిషన్లో ఉంటుంది బండి, అన్నీ ఎవ్రీథింగ్. కానీ డ్రైవ్ చేసేవాడు సరిగ్గా లేకపోతే ఏమవుతుంది? నెక్స్ట్ అవుతుంది కదా.
ఆధారపడిన వాళ్ళందరికీ
సో అలాగే మన మనస్సు అనేది మన డ్రైవర్. ఈ మనస్సు చెప్పినట్టుగా మనం వినగలిగితే మనం హాయిగా మనం మన పనులు మనం చేయగలుగుతాం. ఎందుకంటే మన మనసుకు మనం పొద్దున్న మన నుంచి సాయంత్రం మూడు పూటల మనకు తిండి ఇస్తాం మన శరీరానికి. ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రము, మధ్య మధ్యలో స్నాక్స్ అవన్నీ ఇస్తూ ఉంటాం. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి మనకు అలవాటు అయిపోయింది అది.
అదే ఇంత పెద్ద శరీరాన్ని నడిపించేది మన మనసు, దాన్ని కూడా క్లీన్ చేయాలి. కనీసం ఇప్పుడు మనం పొద్దున్న ఐదు పది నిమిషాలు, సాయంత్రం పది నిమిషాలు చేసి మీరు చూడండి, మీ మీకు ఎలా అవుతుంది అని, ఎలా మీ ఎక్స్పీరియన్స్ అనుభూతి పరంగా తెలుసుకున్నప్పుడే దాని యొక్క విలువ ఉంటుంది. నేను టూ థౌజండ్ ఫైవ్లో దీంట్లోకి వచ్చాను. సర్వీసు నాది టూ థౌజండ్ టెన్లో నేను రిటైర్ అయ్యాను, ఫైవ్ ఇయర్స్. దాని తర్వాత నేను పూర్తిగా ఇది ఇల్లు, తర్వాత మెడిటేషన్ సెంటర్. సో ఆ మాదిరిగా నేను దీంట్లో కొనసా కొనసాగుతున్నాను. ఇప్పుడు నాది సెవెంటీ సిక్స్ ఇయర్స్ ఏజ్. నాకు మా మిస్సెస్కు ఆరోగ్యం బాగుంది, ఆమె పెరాలసిస్ ఉంది. పిల్లలు వాళ్ళ దాంట్లో పనులు వాళ్ళు ఉన్నారు, యూఎస్లో ఉంటారు. సో నేను వారే, నేను ఉదయం లేచి వంట చేసి మిగతా పనులన్నీ చేసుకొని మళ్ళీ నేను దీంట్లో కూడా నిమగ్నం అవుతున్నాను. నాకు ఒక బాధ్యత ఏంటంటే ఈ దీని ఈ సంస్థ తరఫున నిర్మల్ దగ్గర ఉన్నది ఒకటి బాదం గుర్తి అని చెప్పేసి ఆ సెంటర్కి నాకు ఇన్ఛార్జ్గా ఇచ్చారు. కానీ నేను పోలేని పరిస్థితి. నేను ఆన్లైన్లో వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు ఉదయం పొద్దున ప్రతి బుధవారం రోజు ఐదు నుంచి ఆరు మెడిటేషన్, దాని తర్వాత చర్చ, ఎలా చేయాలి, ఏంటి ఏంటి దీని యొక్క మంచి చెడ్డలు ఏమని చెప్పేసి చేయడం జరుగుతుంది. సో తద్వారా నాకు ఒక శక్తి, ఎటువంటి పనులున్నా ఏదైనా కానీ ఏమి ఓకే, ఈ క్షణం సత్యమేమి, ఆ సత్యాన్ని ఒప్పుకోండి. ఏది జరిగినా ఏదైనా కానీ మనము మనం అనుకుంటాం, ఇంత కష్టం నాకు ఎందుకు వచ్చింది, ఇదే నాకు ఎందుకు వచ్చింది, నాకు ఇది ఇట్లా ఉంది అది అని చెప్పేసి తపన తాపత్ర పడుతూ ఉంటాం. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? స్వయంకృత అపరాధం. అది అంతా మన కర్మ, మనం చేసుకున్న కర్మ యొక్క ఫలమే ఇది. సో ఈ టెక్నిక్ ద్వారా, ఈ విద్య ద్వారా మనము మన కర్మ సంస్కారాలు కూడా నిర్మించుకోవచ్చు, నిర్మూలన చేసుకోవచ్చు. అది అంత శక్తివంతమైన ఇది. సో దానికి ఇక్కడ మనకి ఏంటంటే విపశ్యన మెడిటేషన్ సెంటర్, దాంట్లో పది రోజుల కోర్సు ఉంటుంది. ఈ పది రోజుల కోర్సులో ధర్మం అనేది నేర్పిస్తారు. ధర్మం అంటే ప్రకృతి నియమం. మనము ఎటువంటి విత్తనం వేస్తే అటువంటి ఫలం వస్తుంది. అది మనకి అందరికీ తెలిసిన విషయమే. నిప్పుంది, పట్టుకుంటే కాలుతుంది, అది కాలుతుంది, మనల్ని కూడా కాల్చుతుంది. అది ఆడ మొగ జాతి కుల మత ఏది ఉండదు, ఎవరు పట్టుకున్నా కానీ కాలుతుంది. అదే ఐస్ ఉంది, అది కూడా చల్లగా ఉంటుంది, మిగతా వాటిని చల్లబరుస్తుంది. ఇది ధర్మం.
అలాగే ఈ ధర్మాన్ని మనం అక్కడ నేర్పించడం ఏంటంటే పంచశీలాలని చెప్తారు. జీవహింస చేయకూడదు, మత్తు పదార్థాలు తీసుకోకూడదు, వ్యభిచారం చేయకూడదు, తర్వాత మత్తు పదార్థాలు తీసుకోకూడదు, అబద్ధాలు ఆడకూడదు ఆడకూడదు, చాడీలు చెప్పకూడదు, వ్యర్థపు మాటలు మాట్లాడదు మాట్లాడకూడదు, కఠినమైన మాటలు మాట్లాడకూడదు. ఇవి మనకందరికీ తెలిసిన విషయమే, తెలియదు అనేది కాదు. కానీ ఆచరణలోకి వచ్చే వరకు ఏమవుతుందంటే మనం దాన్ని ఓకే పర్వాలేదులే అనేది స్కిప్ చేయడం అనేది జరుగుతుంది. అలా కాకుండా మన మనస్సు అది అక్కడ మన మనసు ఏం చేస్తుంది, సర్లే అనుకుంటుంది. ఇప్పుడు మనకేంటంటే ఈ ఈ టెక్నిక్ వల్ల మనం పూర్వజన్మ చేసుకున్న కర్మ సంస్కారాలు నిర్మూలన చేసుకోవచ్చు, వచ్చేది మనం ఆపుకోవచ్చు. ఏ విధంగా మనం ఒక పద్ధతిలో వ్యవహారంలో వెళ్తూ ఉంటే, కానీ ఆ స్థితిలో ఏంటంటే మనం ఒప్పుకోలేము. పర్లేదు, ఒక పెద్ద అబద్ధం ఏముంది, ఆడేస్తే పోద్ది కదా, నేను మంచి గురించి చేశాను కదా అని మన మనసు ఇదవుతూ ఉంటుంది. అంటే మన స్ట్రాంగ్ ఇది ఉండదు అనమాట, డిటర్మినేషన్ ఉండదు, ఆ పట్టు ఉండదు, అది పోతుంది. దానికి బలం చేకూర్చడం అంటే ఈ విపశ్యన ధ్యానం వల్ల తప్పకుండా జరుగుతుంది. నా అనుభూతి పరంగా చెప్తున్నాను. ఓకే, సో ఇది మీరు ఈ పది నిమిషాలు నేను రోజు ఉదయం నాలుగింటికి నేను వెళ్తున్నాను, మళ్ళీ సాయంత్రం ఆరు జస్ట్ మీకు వీలని బట్టి ఆ మాదిరిగా. సో మీరు అది వినండి, పది నిమిషాలు విని చెయ్యండి. చేసిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్, ఇది భావనాపరంగా బుద్ధిపరంగా కాకుండా మీ అనుభూతి పరంగా తెలుసుకున్నప్పుడు దాని యొక్క విలువ అనేది మీకు తెలుస్తుంది. ఓకే, సో దయచేసి ఇప్పుడు ఒక పది నిమిషాలు పెడతాను, అది విని ఎలా ఉంది ఏంటి అనేది మీ ఎక్స్పీరియన్స్ చేయండి.
నిటారుగా పెట్టండి. ఎందుకంటే కళ్ళు కూడా తీసేయండి దయచేసి. స్ట్రేట్గా ఉంది, నడుము వీపు మెడ నిటారుగా ఉండాలి. లేకపోతే నిద్ర ఉందనుకో నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్త పడుతుంది. ఓకే, మీరు కళ్ళు మూసుకోండి,
మెడిటేషన్.
కళ్ళు మూసుకోండి. అంటే కళ్ళు చేసినప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. కళ్ళు కూడా తీసేసి కళ్ళు మూసుకొని ఈ సెషన్స్ దానికి తగినంత చేయండి. ప్రశాంతమైన మనసుతో, నిర్మలమైన మనసుతో, ఏకాగ్రమైన మనసుతో, పూర్తి ధ్యాసతో కేవలం గమనించడం, చేసేది ఏమీ లేదు. ధ్యానం అంటే చేసేది ఇక్కడ ఏమీ లేదు. ఈ దీంట్లో కేవలం సాక్షిభావంగా ఏమొస్తుంది, శ్వాస ఎలా వస్తుంది, ఎలా పోతుంది, ఏ నాసికా రంధ్రం నుంచి వస్తుంది, ఏ నాసికా రంధ్రం నుంచి వెళ్తుంది, ఎడమ నుంచి వస్తుందా, కుడి నుంచి వస్తుందా, రెండు రంధ్రాల నుంచి వస్తుందా, కేవలం గమనించడం, కేవలం గమనించడం. అంటే అప్పుడు ఏమవుతుంది, మన మనసు ఏకాగ్రమవుతుంది. మన మనసు జనరల్ ఎట్లాంటిది, కోతి ఎలా ఉంటుందో అటువంటి కోతి స్వభావం కలది. ఒక్క నిమిషము అక్కడ ఉండదు. మనం చదువుతున్నా, తర్వాత మాట్లాడుతున్నా అట్లా ఉంటుంది, మళ్ళీ ఎటో వెళ్తూ ఉంది. గమనించండి మీరు, ఒకవేళ అది చదివిన తర్వాత మళ్ళీ ఇంకోసారి అది చదివినప్పుడు ఇది అరే కొత్తగా ఉంది కదా, ఈ చాప్టర్ ఏదో కొత్తగా ఉంది అన్న అనుభూతి వచ్చింది ఎవరికన్నా? అంటే ఆ మూమెంట్లో చదువుతున్నాం కానీ మనసు అక్కడ లేదు, మనసు ఎక్కడో ఉంది, యాంత్రికంగా పోయింది. అది మనం వింటూ ఉంటాం. సో అలాగా జరుగుతూ ఉంది. ఈ మనస్సు అనేది ఆ మాదిరిగా ఉంది. సో దాన్ని మనము ఏకాగ్రత చేసుకొని చూడండి, కోతికి కూడా శిక్షణ ఇస్తారు, కూర్చోమంటే కూర్చుంది, నిలబడంటే నిలబడుతుంది, పడుకుంటుంది. సో అటువంటి కోరికే మనం అనుకున్నప్పుడు సో మన మనసు కూడా ఈ టెక్నిక్ ద్వారా మూడున్నర రోజులు ఏదైతుందో మన మనసుని ఏకాగ్రం చేసే టెక్నిక్. సో అప్పుడు చేసినప్పుడు ఏంటి, అచ్చా ఇప్పుడు మీరు చేస్తున్నప్పుడు మీ మనసు అటు ఇటు వెళ్ళింది కదా, సహజమే కదా. కొంతమందికి నిద్ర వచ్చి ఉండొచ్చు, ఇదేంటి బాబు అని చెప్పేసి విసుగు కూడా వచ్చి ఉండొచ్చు. ఈ రకరకాలుగా ఇదంతా మన మనసు ఆడించే ఆట. దానికి మనం బానిసలమైపోయి మనం ఏదేదో చేస్తూ ఉంటాం. అదే ఆ చేసేదే కర్మ. ఆ కర్మ ఎవరు చేసినా మనమే చేసుకున్నాం. సో దాన్ని అనుభవ అనుభవించాల్సింది కూడా మనమే. మనం అజ్ఞానంతో ఏదో చేస్తాము, చేసిన దానికి ఇదేంటి ఇట్లా అయింది అని చెప్పి అంటుంటాం. ఇదంతా మనం ఒకరిని నిందించవలసిన పనే లేదు. మన కర్మకు బాధ్యులం మనమే. ఓకే సరే, ఈ విధంగా ఏకాగ్రమైన మనసుతోటి మిగతా ఆరున్నర రోజులు విపశ్యన. పశ్యన అంటే చూడడం. మన శరీరంలో అణువు అణువులో ఏమవుతుంది సెన్సేషన్. ఈ సెన్సేషన్ గమనించడం వల్ల ఏమవుతుంది, మన లోపల ఉన్న కర్మ యొక్క సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అడుగున నుంచి అవి పెకిలించినట్టు అయిపోయి సో అవన్నీ బయటకు వస్తాయి. వచ్చినప్పుడు ఎందుకు ఇది కర్మకు సంబంధించింది కాబట్టి నొప్పుల ద్వారానే అవి వెళ్తూ ఉంటాయి. దాన్ని మనం సాక్షిగా అబ్జర్వ్ చేయాలి. ఓహో, ఇది నా కర్మ యొక్క ఫలం వెళ్తుంది, ఓకే, దీన్ని ఒప్పుకోవాలి, సాక్షిగా మాత్రమే ఒప్పుకోవాలి. అలా ఒప్పుకున్నప్పుడు ఆ కర్మ నిర్మూలన జరుగుతుంది. అలా కాకుండా దానికి ప్రతిక్రియ చేసామనుకోండి, ఏం పర్వాలేదు బాబు నీ దగ్గర ఉంటా అని చెప్పేసి అని అంటారు. అది పోవాలా ఉండాలా అనేది మనం నిర్ణయించుకోవాలి. సో ఇది ఈ మాదిరిగా చేసిన తర్వాత తర్వాత ఇంకోటి తర్వాత ఏంటంటే మైత్రి అభ్యాసం. గురూజీ కూడా చెప్పారు, భవతు సర్వ మంగళం, అందరూ శుభంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అట్లా మనం పది రోజులు శిక్షణ చేసిన తర్వాత మనం పుణ్యం పారమేసి మనం సంపాదించుకున్నాం, పుణ్యం సంపాదించుకున్నాం. సో ఆ పుణ్యాన్ని వితరణ చేయడం, అందరూ బాగుండాలి అట్లా ఆ మాదిరిగా చేయడం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, నేను ఈరోజు మార్నింగ్ కూడా పెట్టాను కృతజ్ఞత అనేది. సో అది ఎంతమంది విన్నారో తెలియదు. ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞత, జ్ఞానాన్ని ఇచ్చిన గురువులకు కృతజ్ఞత, గాలి నీరు వాయువు ఇచ్చిన పంచభూతాలకు అన్నిటికీ కృతజ్ఞతలు, ప్రతి వాటికి కృతజ్ఞతలు. ఇప్పుడు ఈరోజు మనము ఎవరి మీద పిల్లల మీద కూడా ఆధారపడకుండా ఉండకుండా మన కాళ్ళ మీద మన డబ్బుతో మనం హాయిగా జీవించే అవకాశం కల్పించిన డిఎస్ఎన్ కకారే గారికి కృతజ్ఞతలు. ఈ పెన్షన్ ఇచ్చేసి దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ప్రతి మన విశ్వానికి కృతజ్ఞతలు. ఓకే, అలాగే రైతుకు, మన దేశాన్ని రక్షించిన తర్వాత అక్కడ వీరులకు, వీళ్ళందరికీ ప్రతి పేరు పేరున కృతజ్ఞతలు.
ఈ మనకు ఈ పెన్షన్ గురించి కానీ ఏదైనా గురించి కానీ ఏదైనా సుధాకర్ గారు ఇంకా ఎవరైనా లీడర్స్ ఉన్నారు, వారి గురించి చెప్తున్నారు, వారికి కూడా కృతజ్ఞతలు. అలా ప్రతి మనిషికి కృతజ్ఞతలు. నేను ఆ విధంగా పొద్దున్న సాయంత్రం ధ్యానం అయిన తర్వాత కృతజ్ఞత భావంతో అందరికీ చెప్తూ ఉంటాను. మన సీనియర్స్ కృతజ్ఞతలు, అందరూ బాగుండాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. సో ఇది పది రోజులు శిబిరం ఉంటుందండి. ఈ పది రోజులు తొమ్మిది రోజులు మౌనంగా ఉండాల్సి వస్తుంది. ఎవరితో మాట్లాడడం కానీ ఏమీ ఉండకూడదు. ఏదైతే మీకు ధ్యానం గురించి చెప్తారో అదే ఇరవై నాలుగు గంటలు అదే ధ్యాస, ఇంకా వేరే ధ్యాస ఏమి ఉండదు. నిద్ర వచ్చింది పడుకుంటారు, కూర్చున్నా, నించున్నా, లేచినా, నడుస్తున్నా ఎల్లవేళలా అదే శ్వాస మీద ధ్యాస. అలా తర్వాత విపశ్యన వచ్చినప్పుడు దాని తర్వాత అది ఏదైతే చెప్తారో అదే దాంట్లోనే ఉండాలి. సో ఈ మాదిరిగా ఉండాలి. తర్వాత ఇక్కడ దీనికి ఫీజు అంటూ ఏముండదండి. అక్కడ మీకు వసతులు అన్నీ ఉంటాయి. పడుకోవడానికి రూమ్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, పొద్దున బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, మధ్యాహ్నం లంచ్ ఉంటుంది, సాయంత్రము పాత సాధకులు అయితే నిమ్మరసం ఉంటుంది, కొత్త సాధకులు అయితే మరమరాలు, తర్వాత ఫ్రూట్స్, రాగి మాల్ట్, టీ అవన్నీ ఉంటాయి. ఎందుకంటే మనము ఇది చేస్తున్నప్పుడు ఆకలి పెద్దగా అనిపించదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం కడుపు నిండా తిన్నామో మనకు నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది, మన ధ్యానం సరిగ్గా జరగదు. సో అలా ఈ విధంగా ఉంటుంది. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే Dhamma dot D H A M M A Dhamma dot O R G అనే వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మన ఆంధ్ర తెలంగాణలో సెంటర్స్ ఉన్నాయి. మనం ఆరు సెంటర్స్ ఇంతకుముందు నాలుగు ఉండేది, ఇంకా నాలుగు పెరిగాయి మన తెలంగాణలో. అలాగే ఆంధ్రప్రదేశ్లో మన భారత్ పులివెందుల ఒకటి, తర్వాత అహోబిలం అక్కడ కొత్త సెంటర్స్, ఏలూరు, తర్వాత భీమవరం, సో సెంటర్స్ అక్కడ ఉన్నాయి. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ మీరు అప్లై చేసుకొని బుక్ చేసుకోవచ్చు. మీరు మీ సమయాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.